నమస్కారం, ఏపీ జర్నలిజం స్వాగతం. నేను మహాపాత్ర. 2024 సార్వత్రిక ఎన్నికలకు పోలింగ్కి కేవలం వారం రోజులు మాత్రమే గడువు ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అన్ని రాజకీయ పక్షాలు ప్రచారాన్ని హోరెత్తించాయి. వివిధ పార్టీల నుంచి స్టార్ క్యాంపెయినర్లు కూడా వచ్చి ప్రచారం నిర్వహించారు. అలాగే అన్ని పార్టీలు కూడా తన మేనిఫెస్టోలతో ఇంటి తలుపు తట్టి ప్రచారాన్ని ఉధృతం చేశారు. ఈ నేపథ్యంలో విజయనగరం జిల్లాలోని ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు ఎలాగున్నాయి, ఏమిటన్నా దీనిపై జర్నలిజంలో విశిష్ట అనుభవం ఉన్న Senior journalist విఎంకే లక్ష్మణరావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో ఈ విశ్లేష కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి లక్ష్మణరావు గారు. ఎన్నికలకు కేవలం గడువు వారం రోజులు మాత్రమే ఉంది. ప్రస్తుతానికి ఎన్నికల సంగ్రామం జిల్లాలో ఎలా ఉంది, పరిస్థితులు ఏమిటి?
ప్రధానంగా విజయనగరం జిల్లాలోనైతే ఎన్నికల సంగ్రామం ఇప్పుడిప్పుడే ఊపందుకున్నట్టుగా వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈసారి ఎన్నికలు అనేవి కూడా ఆ గుర్తుల ప్రాతిపదికన జరుగుతుంది తప్ప అభ్యర్థుల ప్రాతిపదికన జరుగుతున్నట్టుగా నాకు ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఒక కొత్త స్ట్రాటజీ తోటి గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకురావడం, నేరుగా ముఖ్యమంత్రి బటన్ నొక్కడం, లబ్ధిదారులకి ఆ లబ్ధి చేకూరడం అనే ఒక ప్రక్రియ ఏదైతే నడిచిందో స్థానిక నాయకత్వాలకి తగిన గుర్తింపు లేదు.
అందుతుంది. అవును,
తగిన నాయకత్వాలు ఇప్పుడు ఏకంగా డైరెక్ట్గా జగన్ ముఖం చూడడం, చంద్రబాబు నాయుడు ముఖం చూసే ఓటు వేయాలనే ఒక ప్రచారం ఎప్పుడే జరిగిందో ఆ ఇద్దరు నాయకుల ప్రచారంతో ఒక ఎన్నికల సంగ్రామం అనేది ఆరంభమైనట్టుగానే మనకు అనిపించింది. జనసేన పవన్ కళ్యాణ్ మన జిల్లాకు రావడం జరిగింది, చంద్రబాబు నాయుడు మన జిల్లాకు రావడం జరిగింది, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా మన జిల్లాకు రావడం జరిగింది. కాబట్టి ఎన్నికల సంగ్రామానికి వాళ్ళు వచ్చి సంక్రమం పూరించారని మనం భావించవచ్చు. ఇప్పుడైతే విజయనగరం జిల్లాలో ప్రచారం ఊపు మీద ఉందని మనం చెప్పుకోవచ్చు.
జిల్లాలో ఎన్నికల ప్రచారంలో కొత్తదనం ఏమైనా కనిపిస్తుందా?
అంటే ఈసారి కొత్తగా కనిపించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధమైన ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. తొలితో ఒక 5 ఎపిసోడ్లుగా నిర్వహించారు. రెండో ఎపిసోడ్లో ఏం చేశారంటే బస్సు యాత్రను చేపట్టారనమాట. ప్రతి జిల్లాలోని మొత్తం ఆ జిల్లాలో సంబంధించిన అభ్యర్థుల్ని, అలాగే జిల్లా నుంచి భారీ స్థాయిలో జన సమీకరణ చేసి ఒక రాజకీయ ప్రభావాన్ని కలిగించడానికి వీలుగా మేము సిద్ధం అనే కార్యక్రమాన్ని ఆయన టేకప్ చేయడం జరిగింది. ఈసారి ప్రతిపక్ష పరంగా చంద్రబాబు టీడీపీ పరంగా మనం చూసుకున్నట్టయితే బాదుడే బాదుడు కార్యక్రమం దగ్గర ప్రారంభించిన ఎన్నికల సంగ్రామాన్ని ఆ తర్వాత ప్రజాగళం, శంఖారావం, తర్వాత ప్రజా ఆశీర్వాదం, తర్వాత జనం కోసం అని ఇట్లా విభిన్న కార్యక్రమాలతో నారా లోకేష్, తర్వాత చంద్రబాబు నాయుడు, అటుపట్ల భువనేశ్వరి, ఈ ముగ్గురు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కలిగి తిరగడం అనేది మనం చూడొచ్చు.
అవును,
ఇకపోతే పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చినప్పటికీ పవన్ కళ్యాణ్ మన జిల్లాకు సంబంధించి వచ్చినప్పుడు కేవలం రెండు సందర్భాల్లో వచ్చారు. ఒకటి రణస్థలం దగ్గర జరిగిన ఒక అంతకు పూర్వం జనసేన పార్టీకి సంబంధించిన సమావేశం. మొన్న ఎలక్షన్ దగ్గరికి వచ్చినప్పటికీ, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చినప్పటికీ నెల్లిమర్లలోని విజయనగరంలో జరిగిన ప్రజాగళం సభల్లోనూ వాళ్ళు పాల్గొనడం జరిగింది. కాబట్టి కొంత వినూత్నం అంటే దాదాపుగా అధినేతల ప్రచారమే ఒక వినూత్నంగా కనిపించింది తప్ప అభ్యర్థుల ప్రచారాల్లోని వినూత్నం ఎక్కడ కనిపించలేదు. ఈసారి వాళ్ళు చాలా మంది డిజిటల్ ప్లాట్ఫారాన్ని చాలా విస్తృతంగా వాడుకున్నారు అనిపించింది.
వాడుకుంటున్నారు. అవును,
ప్రతి పార్టీ కూడా ఒక సామాజిక డిజిటల్ మీడియాలో నిర్వహించగలిగే క్యాపబిలిటీ ఉన్న వాళ్ళందరినీ ఎంపిక చేసుకొని వాళ్ళ ద్వారానే మీమ్స్, రీల్స్, తర్వాత షార్ట్ ఫిలిమ్స్, తర్వాత వచ్చి యూట్యూబ్ ఇంటర్వ్యూస్ కూడా వాళ్ళే ప్రొజెక్ట్ చేసుకుని తద్వారా ఎన్నికల్లోనూ వాళ్ళని వాళ్ళు ప్రజెంట్ చేసుకునేది ప్రక్రియ అయితే ఈసారి చాలా విస్తృతంగా కనిపించింది. ఇంకో కొత్తగా నేను చూసింది ఏంటంటే ఫోన్ కాల్స్. ప్రతి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చినవి ఉన్నాయి. అదే సందర్భంలోని అభ్యర్థి దగ్గర నుంచి కూడా ఫోన్ కాల్ వెళ్ళడం, అభ్యర్థి తాలూకా తను ఏం చెప్పదలుచుకున్నాడు వాయిస్ రికార్డుని వాళ్ళకి వినిపించడం అనేది ఈసారి కొత్తగా, అంటే టెక్నాలజీ ఎవాల్యుయేషన్ అయిన తర్వాత ఎన్నికల
సోషల్ మీడియా అభివృద్ధి చెందారు.
ప్రచారంలోనూ కొత్తదనం అనేది మన విజయనగరం జిల్లా వరకు చూసుకున్నప్పుడు, అంటే మనం దాదాపుగా 25 ఏళ్ళు మీరు కానీ నేను కానీ దాదాపుగా 25 ఏళ్ళు పైబడి మన జర్నలిస్టులుగా ఉన్నాం.
అవును,
అంతకు పూర్వం లేనిది ఇప్పుడు చూసింది కేవలం డిజిటల్ ప్లాట్ఫారాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేది మనం చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇటీవల కాలంలో తెలుగుదేశం నుండి వైకాపాకి, వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీకి విపరీతంగా పార్టీలు మారుతున్నారు. ఈ ప్రభావం విజయావకాశాలు అభ్యర్థుల మీద ఏ మేరకు ఉంటాయి, ఎలా ఉంటాయి?
అండ్ వాస్తవానికి ఆయారం గయారంలు ఎన్నికల ప్రక్రియ రాగానే వాళ్ళే తీసుకొస్తారు సందడిని. ఈ ఎందుకు తీసుకొస్తారంటే పార్టీల ప్రాబల్యం పెరిగింది అనే ఒక ఇండికేషన్ ఇవ్వడం ద్వారా తటస్థ ఓటర్ని తన పార్టీకి అనుకూలంగా మార్చుకోవడం అనేది ఎన్నికలలోనే వేసుకుని ఒక వ్యూహం, ఒక ఎత్తుగడ. దానికి అనుగుణంగానే మన జిల్లాలో కూడా ఇటీవల కాలంలోనే అంటే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన దగ్గర నుంచి చేరికలకి మీద ఒక టాస్క్గా పనిచేస్తున్నారు అన్ని పార్టీలు కూడా. ఆ పార్టీల్లోని బలమైన నాయకులు, సామాజిక వర్గాల ప్రకారం కూడా ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులను కూడా తమ పార్టీలోకి సమీకరించుకోవడానికి వీలుగా వీళ్ళు ఎత్తుగడలు వేసుకుని చేరికలు తీసుకురావడం ద్వారా ఈ చేరికల వల్ల కూడా ఏ అభ్యర్థి గెలుస్తారని కూడా చెప్పలేని పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఎందుకంటే ఇక్కడ అక్కడ కూడా కొంతమంది కనిపిస్తున్న పరిస్థితి ఉంది.
అవును, తెలుగుదేశం పార్టీ సూపర్ 6తో, అలాగే వైకాపా పార్టీ నవరత్నాలతో ఇటీవల కాలంలో ఉమ్మడి కూటమి ఉమ్మడి మేనిఫెస్టో కూడా విడుదల చేసింది. ఈ మేనిఫెస్టోలపై ప్రజల్లో, ఓటర్లలో చర్చ ఎలా ఉందంటారు?
ప్రధానంగా అయితే ఈసారి మేనిఫెస్టో మీద ప్రధాన చర్చ కొనసాగుతున్నట్టుగా నాకు అనిపించింది. జగన్మోహన్ రెడ్డి కూడా మేనిఫెస్టో ద్వారానే చంద్రబాబు నాయుడు టార్గెట్ చేస్తున్నట్టు కనిపించింది. చంద్రబాబు నాయుడు కూడా సూపర్ 6 ద్వారా నవరత్నాలు మరిపించాలనే ప్రయత్నం అయితే ఈసారి రూపొందించిన స్కీమ్స్లో మనకు అది అర్థమవుతుంది. పబ్లిక్కి ఈ పార్టీకి రీచ్ చేశారు వాళ్ళు. అయితే తెలుగుదేశం పార్టీ పోటీ చేయలేని, అంటే జనసేన బీజేపీ పోటీ చేస్తున్న చోట మాత్రం సూపర్ 6 అనేది ఇప్పుడిప్పుడు ఇంటింటికి చేరుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉందన్నమాట.
నియోజకవర్గాల్లోని అభ్యర్థుల్లో ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉంది, వారి బలాబలాలు ఏమిటి, దాని మీద అంచనా.
మనం ప్రధానంగా చూసినట్టయితే మన విజయనగరం అంటే విభజిత విజయనగరం జిల్లాలో చూసినట్టయితే 7 నియోజకవర్గాలు విజయనగరం పార్లమెంట్కి సంబంధించి చూసినప్పుడు వీళ్ళందరూ కూడా ఇప్పుడు తొలి కాలంలోనే టీడీపీ కొంత ఇబ్బంది పడే పరిస్థితి వాస్తవం.
అవును అవును,
ఒకటి విజయనగరంలో మీసాల గీత స్వతంత్రంగా పోటీ చేస్తున్నారు, గజపతి నగరంలో కొండపల్లి అప్పలనాయుడు పోటీ చేస్తున్న తర్వాత చంద్రబాబు నాయుడు సర్ది చెప్పడంతో ఆయన కూడా నెమ్మదించడం జరిగింది. అలాగే చీపురుపల్లిలో నాగార్జున గారు పోటీ చేస్తాం అనుకుంటారు, ఆయన కూడా కొంత నెమ్మదించడం జరిగింది. నెల్లిమర్లలోకి వచ్చినప్పటికీ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నాడో కర్రోతు బంగారాజుతో పాటు టీడీపీ శ్రేణులు కూడా వాళ్ళ టికెట్ ఇవ్వడాన్ని ఆపోదించారు.
కరదు బంగారు
అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గంకి వచ్చినప్పుడు కూడా కిమిడి కళా వెంకటరావు వర్గీయులందరూ కూడా అపోజ్ చేయడం అయితే జరిగింది తొలి కాలంలో. ఇది ఈ విజయనగరం జిల్లాలోని అభ్యర్థుల తాలూకా విజయావకాశాలను ప్రభావితం చేస్తుందని ఒక అంచనా అయితే అందరిలోనూ మెలిగింది. ఎందుకంటే వాళ్ళు బలమైన నాయకులే, ఎంతో కొంత ఓట్ బ్యాంక్ కలిగిన నాయకులే. వీళ్ళందరూ కూడా కొంత వెళ్ళినట్టయితే కొంత టీడీపీ ఇబ్బంది పడుతుంది, విజయావకాశాలు కాస్త నష్టపరిచే అవకాశాలు ఉంటాయని అనుకున్నారు. కానీ ప్రజాకాలంలో భాగంగా చంద్రబాబు నాయుడు మొన్న ఎస్కోట ప్రాంతం, విజయనగరం ప్రాంతం, నెల్లిమర్ల ప్రాంతంకి వచ్చిన తర్వాత ఈ లీడర్షిప్ అందరినీ కూడా మంతనాలు జరిపి వీళ్ళందరినీ సర్ది చెప్పిన తర్వాత ఒక్కసారిగానే తెలుగుదేశం పార్టీలోని ఉన్న అపోహలు అవన్నీ కూడా తొలగించడం జరిగింది. ఒక్క విజయనగరంలో మాత్రమే మీసాల గీత వెనకడుగు వేయలేదు.
మేజర్ అవును.
కాబట్టి ఇప్పుడు రాజకీయంగా విజయావకాశాల విషయాల్లోకి వచ్చినప్పటికీ నెక్ టు నెక్ స్టేజ్కి విజయనగరం జిల్లాలో అన్ని నియోజకవర్గాలు చేరాయని మనం చెప్పుకోవచ్చు.
అసెంబ్లీ నియోజకవర్గం గురించి బాగానే విశ్లేషించారు. కాకపోతే విజయనగరం లోక్సభ నియోజకవర్గం సంబంధించి బెల్లాన చంద్రశేఖర్ అధికార పార్టీ తరఫున రెండోసారి పోటీ చేస్తున్నారు. కొత్తగా కలిసి అప్పలనాయుడు గారు టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. పోటీ ఎలా ఉండబోతుంటున్నారు?
ప్రధానంగా బెల్లాన చంద్రశేఖర్ గారు సెకండ్ టైం పోటీ చేస్తున్నారు. అలాగే కలిశెట్టి అప్పలనాయుడు తొలిసారిగా పోటీ చేస్తున్నారు. వాస్తవానికి కలిశెట్టి అప్పలనాయుడు మన విజయనగరం జిల్లాలో కొత్త, ఏ ప్రాంతానికి కానీ ఈవెన్ టీడీపీ శ్రేణులు కూడా ఆయన ఏ రోజు కూడా పరిచయం అయింది లేదు. ఎందుకంటే వచ్చాడు ఆయన కేవలం శ్రీకాకుళం రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేసిన వాడు, శ్రీకాకుళంలో ఒక స్థాయి నాయకుడు కూడా గుర్తింపు పొందాడు.
శిక్షణా తరగతి డైరెక్టర్గా మాత్రం పరిచయం ఆయన
కాబట్టి ఆయనకి యాక్చువల్గా ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే టికెట్ ఇవ్వాలనుకున్నారు. కానీ వెంపట చిరంజీవికి ఎప్పుడైతే ఇవ్వడం జరిగిందో ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే ఆయనకి ఇవ్వడం జరగలేదు. అది ఈసారి ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఖాయమైన ఒక విస్తృతమైన ప్రచారం జరిగింది హెచ్ఆర్లకు సంబంధించి.
హెచ్ఆర్లా. అవును,
కాకపోతే అక్కడ పొత్తుల్లో భాగంగా బీజేపీకి ఆ సీటు కేటాయించడం వల్ల విజయనగరం జిల్లాలోని కూడా ఎంపీ సీటు మీద చాలా మంది పేర్లు, ప్రముఖమైన పేర్లే వినిపించాయి.
కేటాయించారు.
కానీ అంతిమంగా ఒక సామాన్య కార్యకర్త తెలుగుదేశం పార్టీ ఇవ్వడంతో పోటీ అనేది ఎలా కొడుతుంది అని చెప్పి తొలి కాలంలో ఒక సస్పెషలు తెలుగుదేశం పార్టీలోనూ అనుమానాలు అపోహలు కూడా కొనసాగాయి.
అవును.
అయితే ఇప్పుడు ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గాల ప్రాతిపదికన ఉన్న విభేదాలన్నీ కూడా తొలగిపోతున్న క్రమంలోని కలిశెట్టి అప్పలనాయుడు అనే ఆయన ఇప్పుడు ఎమర్జ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఎంపీ దగ్గరికి వచ్చినప్పటికీ ప్రాంతీయ పార్టీలు ప్రాతినిధ్యం వహించే రాష్ట్రాల్లోని ఎంపీలు ఎప్పుడు కూడా ఎమ్మెల్యేల మీదే బేస్ అయి ఉంటాయి.
అవును.
ఎమ్మెల్యేలు ఎంత మెజార్టీ తీసుకొస్తే అది ఆటోమేటిక్గా పార్లమెంట్కి కూడా ప్లస్ అవుతుంది.
ప్లస్ అవుతుంది. అవును.
కాబట్టి ఇది ఇప్పుడు జరుగుతున్నది బెల్లాన చంద్రశేఖర్కి కలిశెట్టి అప్పలనాయుడికి, చీపురుపల్లిలోని బెల్లాన చంద్రశేఖర్కి పట్టుంది. అలాగే హెచ్ఎల్ నియోజకవర్గంలో కలిశెట్టి అప్పలనాయుడు పట్టుంది. అంటే ఆ రెండు నియోజకవర్గాలు అత్యధిక మెజార్టీ వాళ్ళు రాబట్టుకోగలిగినట్టయితే ఇతర నియోజకవర్గాల్లో గెలిచిన ఎమ్మెల్యేల ద్వారా షేరింగ్ అవుతుంది కాబట్టి వాళ్ళు విజయ అవకాశాలని మెరుగుపరిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా చూసినప్పుడు కలిశెట్టి అప్పలనాయుడు కూడా ఇప్పుడు పోటీ ఇచ్చే స్థితిలోకి చేరుకున్నాడు. ఈసారి అంటే ఎమ్మెల్యేలు ఏ మేరకు వాళ్ళు ఓట్ షేర్ని పెంచుకుంటున్నారు, వాళ్ళ గ్రాఫ్ ఏ మేరకు పెరిగిందన్న దాని మీద ఎంపీ అభ్యర్థి విజయ అవకాశాలు కూడా ఆధారపడి ఉంటాయని మనం చెప్పుకోవచ్చు.
చాలా సంతోషం అండి విశ్లేషణ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. నమస్కారం. మరో విశ్లేషణ కార్యక్రమంలో మరోసారి కలుసుకుందాం.